భారతదేశంలో ముస్లిం మహిళల కోసం, వారి అభివృద్ధికి లేదా వారి చదువు కోసం, వారి స్థితిగతులను మెరుగుపరచడం కోసం ప్రస్తుతం ఉన్నటువంటి BJP లేదా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంది, ఎన్ని రకాలైనటువంటి సంక్షేమాల్ని అమలు చేస్తున్నది అనేది మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎస్పెషల్లీ triple talaq అనే ఒక చట్టం ద్వారా మహిళల్ని అన్యాయమైనటువంటి కొన్ని విధానాల నుంచి కాపాడడం జరిగింది. అయితే అదే కొంతమందికి శాపంగా కూడా మారుతోంది. కొంతమంది మతోన్మాదులు, అందరూ కాదు, కొంతమంది మతోన్మాదులు ఏం చేస్తున్నారంటే బీజేపీకి అనుకూలంగా ఓటు వేస్తే గనక తన భార్య అయినా బిడ్డైనా లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా అంటే బీజేపీకి ఓటు వేశారని తెలియంగానే వాళ్ళని చిత్రహింసలు పెడతా ఉన్నారు. తాజాగా అటువంటి ఒక ఘటన బయటకు వచ్చింది. బీజేపీకి ఓటేసిందని triple talaq చెప్పాడు ఒకడు. మత ఛాందసవాదం ఎలా ఉంటుందో చెప్పే మరో ఘటన మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. బీజేపీకి మద్దతు తెలిపిన మహిళకు తన భర్త ఏకంగా triple talaq చెప్పేశాడు. చింద్వారాకు చెందిన ఇరవై ఆరేళ్ల మహిళ బీజేపీకి మద్దతుగా ఇటీవల ఎన్నికల్లో ఓటేసింది. ఈ విషయం తెలిసిన భర్త విడాకులు ఇస్తున్నట్లుగా triple talaq చెప్పాడు. దీనిపై ఆమె కొత్వాలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఎనిమిదేళ్ల క్రితం పెళ్లయిందని, గత కొంతకాలంగా తన భర్త, అత్త, ఆడపడుచులు తనను వేధించడం మొదలుపెట్టారని బాధితురాలు తన కంప్లైంట్లో పేర్కొంది. అయితే ఏడాదిన్నర క్రితం నుంచి తన భర్తతో కలిసే ఉన్నప్పటికీ విడిగా ఉంటున్నానని, ఈ నేపథ్యంలో తన భర్త ఇష్టానికి వ్యతిరేకంగా బీజేపీకి ఓటు వేసినందుకు ఆయన తనకు triple talaq చెప్పాడని ఫిర్యాదులో తెలిపింది. దీంతో ఫిర్యాదు ఆధారంగా Kotwali police station incharge Umesh Golhani case నమోదు చేశారు. ఆమె భర్త, అత్త, నలుగురు ఆడపడుచులపై వరకట్న నిషేధ చట్టం, ముస్లిం మహిళల చట్టం, భారతీయ శిక్షాస్మృతి చట్టాల క్రింద కేసు నమోదు చేశారు. అయితే భర్త మాత్రం ఆమెకు ఇతరులతో వివాహేతర సంబంధాలు ఉన్నాయని ఆరోపిస్తూ ఉన్నాడు. వివాదానికి ఇదే కారణమని, పిల్లల భవిష్యత్తు కోసం ఆమెకు చాలా అవకాశాలు ఇచ్చానని చెప్పుకొచ్చాడు. బీజేపీకి మద్దతు ఇచ్చిందనే కారణంతో తాను triple talaq చెప్పలేదన్నాడు. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా triple talaq రద్దయిన తర్వాత మళ్ళీ triple talaq చెప్పడం ఏంటి? అక్కడే వీడిని లోపలేసేయచ్చు అనమాట.